హలో వివర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనం ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే రానున్న రోజుల్లో మనకి బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. ఆ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఈ వీడియోలో వివరంగా అందిస్తాను. ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, గుడివాడ, మచిలీపట్నం ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదవుతున్నాయి. ఈరోజు రాత్రి అలాగే అర్ధరాత్రి సమయంలో మనకి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరలా ఈరోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, విజయవాడ ఈ పరిసర ప్రాంతాలు, అలాగే మనకి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే రేపు తెల్లవారుజామున, ఈరోజు అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. రేపు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత అనేది కొన్ని భాగాల్లో ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని భాగాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి కొన్ని భాగాల్లో ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరలా మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు అనేవి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, విజయవాడ ఈ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి రేపు సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అదే సమయంలో రాత్రి, అర్ధరాత్రి సమయంలో రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ జిల్లాలో కూడా మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, మెదక్, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు ఈ జిల్లాలో కూడా అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి సాయంకాలం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉరుములు మెరుపులతో నమోదవుతాయి. ప్రస్తుతం చూస్తున్న మ్యాప్ చిత్రం ప్రకారం మనకి బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. ఆ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి ఏడు ఎనిమిదో తేదీల్లో మనకి వర్షాలు అనేవి మోస్తారుగా నమోదయ్యే అవకాశం అయితే అక్కడక్కడ మాత్రమే నమోదవుతాయి. ఈ వర్షాలు ఎక్కువగా కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, విజయవాడ, పశ్చిమ గోదావరి, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే ఏడు ఎనిమిది తేదీల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలో కూడా మనకి వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే ఏడు ఎనిమిది తేదీల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్కువగా కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు, విజయవాడ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ఏడు ఎనిమిది తేదీల్లో వర్షాలు అనేవి నమోదవుతాయి. ఈరోజు రాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో కూడా కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, ఏలూరు జిల్లాలో వర్షాలు అనేవి నమోదవుతాయి. అదేవిధంగా రాత్రి సమయంలో తిరుపతి, చిత్తూరు, నెల్లూరు జిల్లాలో కూడా ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో వర్షాలుంటాయి. అలాగే రేపు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి ఈ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అనేవి నమోదవుతాయి. అదేవిధంగా మనకి ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల ఏడు ఎనిమిది తేదీల్లో మనకి మోస్తారు వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో అందిస్తాను. అలాగే ప్రతిరోజు మార్నింగ్ సమయంలో యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇస్తాను. ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి వివరంగా వీడియోలు అందిస్తాను. మనకి రానున్న రోజుల్లో వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ విధంగానే మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా మనకి ముందుగా యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.